విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సితారా సెంటర్ వద్ద ఉన్న ఫిల‌దెల్ఫియా ఎ.జి చర్చ్ ని ఎంపీ కేశినేని శివనాథ్ సోమవారం సందర్శించారు. చర్చికి విచ్చేసిన ఎంపీ కేశినేని శివనాథ్ కి పుష్పగుచ్చం అందించి Reverend Charles P Jacob, Reverend Doctor Philip P Jacob ఆత్మీయంగా స్వాగతం పలికారు. సమాజంలో శాంతి, ఐక్యత, సేవా భావాన్ని పెంపొందించడంలో చర్చిల పాత్ర ఎంతో కీలకమైంది. ఫిల‌దెల్ఫియా ఎ.జి చర్చి చేస్తున్న సేవలు అభినందనీయమన్నారు. రానున్న నూతన సంవత్సరం అందరికీ ఆరోగ్యం, శాంతి, సమృద్ధిని తీసుకురావాలి అంటూ రెవరెండ్ చార్లెస్ పి జాకబ్ కు ఎంపీ కేశినేని శివనాథ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఫిల‌దెల్ఫియా ఎ.జి చర్చి చేపట్టే సేవా కార్యక్రమాలకు తన సహకారం ఉంటుందన్నారు. ప్రజా ప్రతినిధిగా ఎంపీ కేశినేని శివనాథ్ అన్ని వర్గాల ప్రజల్ని సమానంగా ఆదరిస్తూ సామాజిక ఐక్యతకు కృషి చేయడం ఆనందంగా ఉందన్నారు. ఆయనకు దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి అంటూ చార్లెస్ పి జాకబ్ ఆకాంక్షించారు. అనంతరం రెవరెండ్ చార్లెస్ పి జాకబ్ తో కలిసి ఎంపీ కేశినేని శివనాథ్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ నాయకులు ఇత్తడి చార్లెస్, చాట్ల రాజశేఖర్, ఎన్టీఆర్ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు సొంగా సంజయ్ వర్మ, ఎన్ఐఆర్డీఏ ఎన్టీఆర్ జిల్లా అర్బన్ కోఆర్డినేటర్ వల్లభనేని నరసింహ చౌదరి, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి Regella Lakshmanarao, Gollapudi market yard vice chairman Pala Madhava, SAAP director Santosh Kumar, రాష్ట్ర నగరాల కార్పొరేషన్ డైరెక్టర్ బేవర సాయి సుధాకర్, నియోజకవర్గ ఎస్సీసెల్, తెలుగు యువత, ఐటీడీపీ అధ్యక్షులు పైడిమాల సుభాష్ని, ఆర్ మాధవ తదితరులు పాల్గొన్నారు.